సార్ ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
Gujjanagolda SN colony first line అండి. నా పేరు రాజా.
హ్మ్.
డ్రైవింగ్ స్కూల్లో మామూలుగా ఫోన్లో చూసి జాయిన్ అయ్యాను. 10 డేస్లో వస్తుంది అన్నారు. ఏంటి నా కాలు హ్యాండిక్యాప్ట్ అయినా వస్తుందా వస్తారా అనుకున్నాను.
వస్తదో రాదో అనుకున్నారు.
బాగానే వచ్చింది. డ్రైవింగ్ బాగా చేస్తున్నాను. బాగా టిప్స్ కానీ ఏమైనా కానీ బాగా చెప్పారు.
హ్మ్. మీకు కాలు బాగోపోయినా ఆ!
కాలు బాగోపోయినా కానీ బాగా డ్రైవింగ్ నేర్చుకున్నాను. బాగా నేర్పారు.
వస్తదంటారా? ఇక్కడ కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళకి కంపల్సరీ వస్తదా? రాదా? మీ ఒపీనియన్ ఇక్కడ చాలా మందిని చూసారు కదా ఈ 10 రోజుల్లో.
నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, సైకిల్ రాని వాళ్ళు ఉన్నారు. నాకు సైకిల్ రాదు యాక్చువల్గా. ఏంటి నా కాలు హ్యాండిక్యాప్ట్ అయినా కానీ వస్తుందో రాదో అని నేను డౌట్తోనే వచ్చాను.
హ్మ్. హ్మ్.
కానీ బాగా టిప్స్ కానీ ఏదైనా కానీ ట్రైనింగ్ కానీ ఏదైనా బాగా చెప్పారు.
హ్మ్.
అది
ఎప్పుడైనా పడ్డారా?
లేదు
ఒకసారి మీరు నడిపి చూపించండి. నడిపి చూపించండి.
మేడం.
హాయ్ అండి. Rk driving school Guntur. ఈ సార్‌కి కాలనేది కొంచెం బాగోదనమాట. తను చేయగలుగుతారో లేదో అని మేము కూడా ఫస్ట్ కొంచెం డౌట్‌గానే తీసుకునేటప్పుడు చెప్పాము. కొంచెం టైం పట్టిద్దేమోనని. కానీ ఆర్కే డ్రైవింగ్ స్కూల్‌లో ఇచ్చే టిప్స్ వల్ల చాలా ఫాస్ట్‌గా డ్రైవింగ్ నేర్చుకున్నారు. తను కూడా హ్యాపీగా నడపగలుగుతున్నారు. చూడండి, తనకి కాలు ప్రాబ్లమ్ ఉంది. అయినా కూడా చూడండి ఎలా డ్రైవ్ చేస్తున్నారో. ఇంకా కాలు అనేది తనకి సపోర్ట్ చేయదు కాబట్టి ఎలాగైనా ముందు సైకిల్ రాకపోయినా కొంచెం కాలు బాగోపోయినా జాగ్రత్తగా చేస్తున్నారు. కొంచెం వీడియో తీస్తామంటేనే కొంచెం వాళ్ళకి టెన్షన్ వస్తది. మీకు ఐడియా ఉంటది కాబట్టి. ఇదిగోండి. ఓకే.